Kakinada జిల్లాలో స్పెషల్ డ్రైవ్ నగబందీ పేరుతో పోలీసులు చేపట్టిన వాహనాల తనిఖీ తీవ్ర దుమారం రేపుతుంది. అన్ని పత్రాలు ఉన్నా వాహనాలు ఇవ్వకపోవడంతో వాహన చోదకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఉదయం నుంచి వాహనాల దగ్గర పడిగాపులు కాస్తున్నా ఇవ్వకపోవడంతో బాధితులు కలెక్టరేట్ మెట్లెక్కారు. వెంటనే వాహనాలు ఇవ్వాలని, తమ ఉపాధి దెబ్బతింటుందని వాహన చోదకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే సాయంత్రం ఎస్పీ, Collector దగ్గర నుంచి ఆదేశాలు వెలువడే అవకాశం ఉంది.
లేదు.
మరి అక్కడికి వెళ్ళమంటున్నారు, ఈ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఆ పోలీస్ స్టేషన్ అంటున్నారు, ఆ పోలీస్ స్టేషన్ అంటే ఈ పోలీస్ స్టేషన్.
పరిస్థితి కూడా ఇదే అంటే ఏంటిది?
పొద్దుట 8 గంటలకు వచ్చి 4 పోలీస్ స్టేషన్ తిరిగాం.
ఈ పరిష్కారాన్ని ఒకరొకరు పరిష్కారం చేసుకోవాలంటే అవ్వదండి ఇది.
మరి 4 పోలీస్ స్టేషన్ లో ఎక్కడికి వెళ్ళొద్దంటే మరి ఇక్కడికి వచ్చాం. మరి ఎక్కడైనా న్యాయం జరగకపోతే ఎక్కడ జరుగుతుంది?
ఎలక్షన్లోని దానితో దొరికిన వాళ్ళని లోపలేస్తే అది భయం.
కాగితాలు అడిగారు సార్, మాకు అందుబాటులో అవ్వలేదు. కాగితాలు అందుబాటులో అవ్వకపోతే సార్ తెస్తాం సార్ అనేసరికి బండి తీసుకుని వెళ్ళిపోయారు సార్.
ఇది న్యాయంగా తిరిగి వాళ్ళని లోపల తీసుకొచ్చి ఆడుకోవడం అన్నది ఇది వేరే.
అది ఎవరిని అడిగాను సార్, ఆఫ్ చేసి సార్ బండి.
ఎక్కడ తీసుకెళ్తున్నారు సార్ అనేసి అంటే ఇక్కడ పలానా Collector ఆఫీస్ బ్యాక్ సైడ్ అక్కడికి వచ్చి మాట్లాడండి అనేసి అన్నారు. నిన్న మధ్యాహ్నం 1 గంట నుంచి సార్ నాకు ఒక పక్క షుగర్ ఉన్నది సార్, సర్జరీ ఒకటి జరిగింది నాకు. మరి మరీ చెప్తున్నాను సార్, ఇలాగ ఉన్నది నా పరిస్థితి, కళ్ళయ్యి తిరుగుతున్నాయనేసి ఎంత ఎలా చెప్పినా సరే ఏం మాట్లాడతలేదు సార్, అసలు రెస్పాన్సే లేదు వాళ్ళ నోటంట. ఏంటి సార్ ఇప్పుడు బండి పరిస్థితి అంటే ఇస్తారా మీరు ఎవరా, ఇదిగోండి ప్రూఫ్స్ అన్ని పట్టుకొని వస్తున్నాం సార్ అనేసి అంటే తీసుకురమ్మా తీసుకురా అన్నారు. అన్ని చూపించినా సరే ఏం మాట్లేదు సార్, అసలు ఏం పట్టించుకోవట్లేదు సార్,
అంటే మెడికల్ ఎమర్జెన్సీ అన్నా పట్టించుకోలేదు.
ఏం చెప్పే అవకాశం ఇవ్వట్లేదు సార్.
అసలు ఏం రెస్పాన్సే లేదు సార్. వాళ్ళ మాటలు ఇస్తాము ఇవ్వము, పలానా టైంకి ఇస్తాము అప్పుడు రండి అన్న మాటలేదు సార్.
ఇవ్వము, అది కూడా లేదండి.
మీరు మిమ్మల్ని ఎక్కడ పట్టుకున్నారో ఆ స్టేషన్కి వెళ్ళండి, అక్కడికి వెళ్తే మళ్ళీ ఇక్కడికి వెళ్ళండి అంటున్నారండి.
వాళ్ళని తీసుకురండి అంటున్నారు.
ఎన్ని చోట్లకి వెళ్తాం సార్? ఇంకో పొద్దున్న 8 గంటల నుంచి మళ్ళీ ఇక్కడ కూర్చున్నాం.
ఏ టౌన్ అంటే ఆ టౌన్
4 పోలీస్ స్టేషన్ తిరిగా, 1 టౌన్ అన్నారు, 2 టౌన్ అన్నారు.
ఉద్యోగాలు చేసుకున్న వాళ్ళు ఉంటారు, పనులు చేసుకున్న వాళ్ళు ఉంటారు, కూలి పనులు చేసుకున్న వాళ్ళు ఉంటారు. ఎలా వెళ్తారు సార్? ఏదో బాధపడి ఏ సెకండ్ హ్యాండ్ బండో ఏదో బాధపడి కొనుక్కుంటాం.
బండి ఆఫ్ చేసినప్పుడు కారణం ఏం చెప్పారు?
కారణం ఏం చెప్తలేదు సార్, ఏం చెప్పలేదు. మా అబ్బాయి దగ్గర పట్టేసుకున్నారు సార్ బండి. ఒరే నువ్వు అక్కడికి రారా, అక్కడికి రా అనేసి అన్నారంట.
ఒరే.
ఒరే
ఆయన పేరు రత్నం గారంట.
రత్నం
ఏంటి తోసి ఏయ్ మాట్లాడినాక లేదు, బండి అవుతే పెట్టుకున్నాం కానీ నీ బండి ఎవరు అవుతే ఆపుకున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుకుని రమ్మంటున్నారు. మేము ఉప్పలంకలో ఆపారండి, ఏ సీఏ గారికి లెక్కలోకి వస్తుందని అంటే సమాధానం లేదు. నేను రాత్రి బండ్లు ఆపింది ఏంటంటే ఏ ఏరియా పోలీసులు ఆ ఏరియా వాళ్ళు ఆపలేదు, వీళ్ళెవరో బయట నుంచి వచ్చారు, బండి అవుతే లోపల పడేశారు కానీ ఏ ఏరియా పోలీసులు ఎవరికి సంబంధం లేదన్నట్టుగా ఉన్నారండి.
ఆ ఏరియా ఏ కారణం చేత పట్టుకున్నారో తెలియదు కదా బండి, ఏ కారణం చేత పట్టుకుంటున్నారో తెలుస్తలేదు.
మేము ఆ ఆఫీస్కి వెళ్ళి అడిగినప్పుడు ఉప్పలంక ఏరియాలో ఏ దేనికి సంబంధించింది పోలీస్ స్టేషన్కి వస్తుంది అంటే సమాధానం లేకపోతే మా బళ్ళు అందులో పెట్టుకోవడం ఏంటండి అసలు?
తెల్లారులు అయితే కడుపు పట్టుకుని పరిగెడతాం.
వాళ్ళు చెప్పాలి, మీది ఉప్పలంక ఆపారా, పలానా 2 టౌన్కి వెళ్ళి అడగవయ్యా అని చెప్పాలి. చెప్పకుండా ఇదేటండి రాత్రి రమ్మన్నారు వచ్చాం, మళ్ళీ పొద్దున్న 10 గంటలు రమ్మన్నారు వచ్చామంటే మా ఓన్ తోసాడండి క్లియర్ గా.
రాజుగా ఉన్నారు.
అతన్ని చేయి చేసుకున్నారు అతన్ని.
ఆ? తోసేస్తారా? ఆయన పేరు రత్నం గారు అంటే పేరు మామూలుగా చెప్తున్నా అందరికీ కూడాను.
మనిషిని కొట్టమండి డిపార్ట్మెంట్ ఏంటి?
ఆ?
మనిషి మీద చేసుకుంటాడా?
ఆయన సమాధానమే బాగోలేదు అసలు.
మనిషిని కొడతాడా? మేమందరం కలిసి ఏమైపోతాడు?
మాకు ఏదైనా సమాధానం చెప్పండి
రికార్డు ఉంది కదా, రికార్డు ఉంది, రికార్డు ఉంది,
కరెక్ట్ కాదు అది.
మొత్తం అందరూ కలిసి తిరగబడిపోతే ఏం చేస్తారు?
రికార్డు ఉన్న బళ్ళు ఎందుకు ఆపారు?
పోలీస్ అంటే ఏంటి సార్?
పోలీస్ ఆ
బండి తీసి 1
పోలీస్ అంటే
డిపార్ట్మెంట్ అండి,
ఇయర్ అయ్యింది
పబ్లిక్ సర్వెంట్ ఆయన కొత్త వాళ్ళ కింద
ఆ డిపార్ట్మెంటా?
పక్కా ప్రూఫులతో.